హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మొబైల్ ప్రీపెయిడ్ ప్లాన్ రీఛార్జ్ గురించి తెలుసుకుందాం. ఇందులో కూడా ముఖ్యంగా మనం వోడాఫోన్, జియో, ఎయిర్టెల్, BSNL ఈ నాలుగు నెట్వర్క్స్కి సంబంధించి మ్యాక్సిమం ప్లాన్ అంటే 1 year plan and 1 year above plans ఏవి బెస్ట్ ప్లాన్స్ అనేది ఈ 1 ఇయర్ ప్లాన్స్ గురించి ఈ ఫోర్ నెట్వర్క్స్లో మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ కనుక మనం చూస్తే ఎయిర్టెల్ తీసుకుందాం. ఎయిర్టెల్లో ఈ ప్లాన్ 365 డేస్ అయితే చెల్లుబాటులో కూడా ఉంటుంది. ఈ ప్లాన్కి అపరిమిత కాలింగ్ మరియు వన్ టైం 24 GB డేటాతో పాటు రోజువారీ 100 ఎస్ఎంఎస్లను కూడా అందిస్తుంది. అంటే ఏంటంటే 365 రోజులు చెల్లుబాటు ఉంటుంది. ప్లస్ ఈ ప్లాన్లో అపరిమిత కాలింగ్ కూడా వస్తుంది. ప్లస్ వన్ టైం ఒకేసారి 24 జీబీ అంటే డేటా అవసరం లేని వాళ్ళు ఎక్కువగా ఒకేసారి 24 జీబీ ఎక్కువ వాయిస్ కాల్స్ మాట్లాడుతూ ఎస్ఎంఎస్లను ఉపయోగించుకునే వాళ్ళు ఈ రీఛార్జ్ అయితే చేసుకోవచ్చు. 100 ఎస్ఎంఎస్లను కూడా అందిస్తుంది. అదనపు ప్రయోజనాలుగా ఈ ప్లాన్లో అపోలోకి సంబంధించిన 24/7 సర్కిల్ అంటే అపోలో యాప్ అనేది మనం డౌన్లోడ్ చేసుకొని ఈ ప్లాన్ని ఆ యాప్లో మనం మెడిసిన్స్ని బుక్ చేసుకోవచ్చు ఉచితంగా. ఉచిత హలో ట్యూన్స్ ఇస్తుంది. అలాగే ఉచితంగా వింక్ మ్యూజిక్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది 365 డేస్ ప్లాన్ అన్నమాట. ఈ ప్లాన్లో అపరిమిత కాలింగ్ మరియు 100 ఎస్ఎంఎస్లు ఓన్లీ ఒక్కసారి మాత్రమే 24 జీబీ ఇవ్వటం జరుగుతుంది. అంటే దీన్ని ఎక్కువగా డేటాతో వాడుకునే అవసరం లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్లాన్ అయితే ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్ ధర వచ్చేసరికి 1999, అంటే 1999 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే 365 రోజుల వ్యాలిడిటీ అయితే ఈ ప్లాన్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్లాన్ కూడా 365 రోజుల ప్లాన్ చెల్లుబాటు ఉంటుంది. ఈ ప్లాన్ కూడా అపరిమిత కాలింగ్ అయితే వస్తుంది. రోజువారీ అంటే పర్ డే 2 జీబీ డేటాతో పాటు ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లను అయితే అందిస్తుంది. ఇందులో ఉన్నది ఏంటంటే per day 2 GB data, అంటే every day 2 GB data up to 365 days వస్తూనే ఉంటుంది. ఈ ప్లాన్లో అపరిమిత కాలింగ్ కామన్గా ఉంటుంది. ఈ ప్లాన్ కస్టమర్లు అపరిమిత 5G data కూడా అర్హులు అన్నమాట. అంటే ఇక్కడ అపరిమిత 5G data ఏదైతే వాళ్ళకి ఆ ఏరియాలో ఉంటుందో వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవచ్చు. అదనపు ప్రయోజనాలుగా ప్లాన్లో అపోలో 24/7 సర్కిల్ అంటే సేమ్ మెడిసిన్ యాప్, ఉచిత హలో ట్యూన్స్, ఉచిత వింక్ మ్యూజిక్ ఇవి కామన్గా ఉంటాయి. ఇందులో వచ్చేసరికి 365 రోజు రోజుకి 2 జీబీ డేటాను అయితే అందిస్తుంది. అపరిమిత కాలింగ్స్ కూడా ఉంటాయి. ఈ ప్లాన్ యొక్క ధర వచ్చేసరికి 3599 రూపాయలు, 3599 రూపీస్.
నెక్స్ట్ కనుక ప్లాన్ని మనం గమనిస్తే ఈ ప్లాన్లో కూడా 365 రోజులు చెల్లుబాటు వస్తుంది. అలాగే ఈ ప్లాన్ కూడా అపరిమిత కాలింగ్, రోజువారీ 2.5 GB డేటాతో పాటు 100 SMSలు. ఇందాక ప్లాన్లో 2 GB data, ఇప్పుడు మూడో ప్లాన్ని ఎయిర్టెల్కి సంబంధించి చెప్పే దాంట్లో 2.5 GB data ప్రతిరోజు అనమాట. 365 డేస్ వస్తుంది. ఎట్ ఏ టైం 365 డేస్ ఈ ప్లాన్ ఉంటుంది. ఈ ప్లాన్లో కస్టమర్లకు అపరిమిత 5G data కూడా అర్హులు అనమాట. ఏదైతే 5G data ఉంటుందో దాన్ని వీళ్ళు ఫ్రీగా పొందొచ్చు. అదనపు ప్రయోజనాలుగా ప్లాన్లో డిస్నీ ప్లస్ హాట్స్టార్, ఇది అడిషనల్గా డిస్నీ ప్లస్ హాట్స్టార్ యాప్ అయితే వీళ్ళు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. 1 ఇయర్ పాటు అపోలో సర్కిల్ మెడిసిన్స్ రిలేటెడ్గా బుక్ చేసుకోవచ్చు. ఉచిత హలో ట్యూన్స్, అలాగే ఒక సంవత్సరానికి ఉచిత వింక్ మ్యూజిక్, 1 ఇయర్ పాటు ఉచిత వింక్ మ్యూజిక్ను కూడా వీళ్ళు ఇందులో పొందవచ్చు అనమాట. ఈ ప్లాన్ యొక్క ధర వచ్చేసరికి 3999, అంటే 1 రూపీ తక్కువ 4000 రూపీస్. వీళ్ళు పర్ డే 2.5 GB అడిషనల్గా పొందుతారు. ప్లాన్లో వచ్చేసరికి డిస్నీ ప్లస్ హాట్స్టార్ను కూడా అడిషనల్గా పొందడం జరుగుతుంది. 365 days validity. So ఇందులో నేను ఇప్పటికి 3 ప్లాన్లు ఎయిర్టెల్ రిలేటెడ్గా చెప్పాను. ఈ ఎయిర్టెల్లో ఫస్ట్ ప్లాన్ వచ్చేసరికి 1999, 3599 సెకండ్ ప్లాన్. ఇప్పుడు థర్డ్ ప్లాన్ వచ్చేసరికి 3999. ఈ మూడు ప్లాన్స్ అయితే 365 డేస్ వ్యాలిడిటీతో అయితే ఉంటాయి. ఫస్ట్ ప్లాన్లో వచ్చేసరికి 24 GB data అయితే ఇవ్వటం జరుగుతుంది. సెకండ్ ప్లాన్లో 2 GB per day ఇవ్వటం జరుగుతుంది. థర్డ్ ప్లాన్ వచ్చేసరికి 2.5 GB per day అయితే వ్యాలిడిటీ ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి జియో. జియో రిలేటెడ్గా ఈ ప్లాన్ కూడా 365 రోజులు 365 డేస్ అయితే వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ప్లాన్లో unlimited calling plus per day 2.5 GB డేటాతో పాటు 100 SMSను ఉచితంగా అందిస్తుంది. ఈ ప్లాన్లో కస్టమర్లు అపరిమిత 5G data కూడా అర్హులు. సేమ్ దానిలాగానే అదనపు ప్రయోజనాలను కనుక మనం చూస్తే ప్లాన్లో జియో టీవీ, జియో సినిమా, జియో క్లౌడ్కు ఉచిత యాక్సెస్ ఉంటుంది. ఎప్పుడైతే మనం జియో సంబంధించిన యాప్స్ వాడుతున్నాం, సేమ్ అవే జియో టీవీ, జియో సినిమా అవే ఫ్రీగా అయితే ఉండటం జరుగుతుంది. ఈ ప్లాన్ వ్యాలిడిటీ వచ్చేసరికి 365 days, per day data వచ్చేసరికి 2.5 GB up to 365 days ఇస్తారు. అన్లిమిటెడ్ కాలింగ్ కూడా ఉంటుంది. ఈ ప్లాన్ యొక్క ధర చూస్తే 3599 రూపీస్, 3599 రూపాయలు. అలాగే నెక్స్ట్ ప్లాన్ కనుక గమనిస్తే ఈ ప్లాన్ కూడా 365 రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్లో కూడా అపరిమిత కాలింగ్ అనేది ఉంటుంది, అన్లిమిటెడ్ కాలింగ్. రోజువారీ 2.5 GB, same రెండు ఒకటే లాగా ఉన్నాయి చూడండి. ఇక్కడ 2.5 GB data అయితే అందుబాటులో ఉంటుంది. 100 ఎస్ఎంఎస్లు కూడా ఉంటాయి. ఈ ప్లాన్లో కస్టమర్లకు అపరిమిత 5G data కూడా ఉంటుంది. అదనపు ప్రయోజనాలుగా ప్లాన్లో ఫ్యాన్ కోడ్ సబ్స్క్రిప్షన్తో పాటు ఇక్కడ అడిషనల్గా ఫ్యాన్ కోడ్ సబ్స్క్రిప్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దీంతో పాటు రిమైనింగ్ కామన్గా జియో టీవీ, జియో సినిమా, జియో క్లౌడ్లకు ఉచిత యాక్సెస్ కూడా ఉంటుందన్నమాట వీటి రిలేటెడ్గా. సో ఈ ప్లాన్ యొక్క ధర వచ్చేసరికి 3999 రూపీస్. ఈ పైది వచ్చేసరికి 3599 రూపీస్. ఈ రెండు ప్లాన్లు అయితే జియోలో మాత్రం ఉంటాయి. ఈ రెండు ప్లాన్లు at a time 1 year పాటు మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. ఒక్కసారిగా 365 రోజులు రీఛార్జ్ చేసుకోవచ్చు. ఎవ్రీ 3 మంత్స్ కానీ 1 మంత్ కానీ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కనుక గమనిస్తే వొడాఫోన్ ఐడియా. ఈ వొడాఫోన్ ఐడియా రిలేటెడ్గా కూడా మనకి 5 ప్లాన్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ 5 ప్లాన్లు కూడా 365 రోజులకి రీఛార్జ్ చేసుకోవచ్చు, 365 డేస్కి. ఈ 5 ప్లాన్లు కూడా ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. ఈ ప్లాన్లో 365 డేస్ చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ కాల్స్, వన్ టైం కింద 24 GB data అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ వన్ టైంలో 3600 ఎస్ఎంఎస్లను కూడా అందిస్తుంది. అంటే డైలీ 100 చొప్పున ఎట్ ఏ టైం 3600 అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి ప్లాన్లో ఎలాంటి అదనపు ప్రయోజనాలు లేవు. సో ఇక్కడ ఎటువంటి అదనపు ప్రయోజనాలు లేవు. జస్ట్ 365 డేస్ చెల్లుబాటు అవుతుంది. At a time unlimited calling వస్తుంది, 24 GB data వస్తుంది. అలాగే 3600 ఎస్ఎంఎస్లను ఒక్కసారిగా ఇస్తుంది. ఇవి అయిపోతే రీఛార్జ్ చేసుకోవాల్సిందే. ప్లాన్లో ఎలాంటి అదనపు ప్రయోజనాలు ఉండవు. అంటే ఇక్కడ డేటా ఉపయోగించిన వాళ్ళు వొడాఫోన్ ఐడియాలో ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ ప్లాన్ని చక్కగా తీసుకోవచ్చు. ఈ ప్లాన్ యొక్క ధర చూస్తే 1999 రూపీస్, 1999 రూపాయలతో ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకున్న వాళ్ళు అన్లిమిటెడ్ కాలింగ్ అయితే ఉపయోగించుకోవచ్చు 365 రోజుల పాటు. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ ప్లాన్ 365 రోజులు చెల్లుబాటు అవుతుంది. ప్లాన్కి డైలీ డేటా వచ్చేసరికి 1.5 GB data అయితే ఇవ్వటం జరుగుతుంది. అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి, 100 ఎస్ఎంఎస్ఎస్ అయితే అందిస్తారు. అదనపు ప్రయోజనాలుగా ప్లాన్లో binge all night, weekend data roll over, data delight వంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీకెండ్ డేటా రోల్ ఓవర్ అంటే మండే టు ఫ్రైడే ఏవైతే అన్యూటిలైజ్డ్ డేటా ఉంటుందో అది వీకెండ్స్లో సాటర్డే సండే యూజ్ చేసుకోవచ్చు. బింగే ఆల్ నైట్ అంటే నైట్ 12 నుంచి 6 వరకు మార్నింగ్ ఫ్రీగా డేటాను ఉపయోగించుకోవచ్చు. ఈ ప్రయోజనాలు అయితే అడిషనల్గా వొడాఫోన్ ఐడియా నుంచి అందించడం జరుగుతుంది. ఈ plan validity 365 days, 1.5 GB data అయితే అందిస్తారు. దీని ప్రైస్ వచ్చేసరికి 3499 రూపీస్.
నెక్స్ట్ వచ్చి థర్డ్ ప్లాన్లో 365 డేస్ చెల్లుబాటు అవుతుంది. సేమ్ ఈ ప్లాన్లో కూడా రోజువారీ 2 GB data అయితే పర్ డే అందించడం జరుగుతుంది. అన్లిమిటెడ్ కాలింగ్తో పాటు 100 SMSలు కూడా అందిస్తారు. అదనపు ప్రయోజనంగా ప్లాన్లో బింగే ఆల్ నైట్ సేమ్ అవే ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇందాక ప్లాన్లో 1.5 GB ఉంటే ఈ ప్లాన్లో 2 GB per day ఉంటుంది. అన్లిమిటెడ్ కాల్స్, 100 SMSలు, 365 డేస్ వ్యాలిడిటీ కామన్. ఆ ప్రైస్కి ఈ ప్రైస్కి 100 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు? ఇక్కడ 1.5 GB బదులు 2 GB, 0.5 GB extra ఇవ్వటం వలన. సో ఈ ప్రైస్ వచ్చేసరికి 3599 రూపీస్, 3599 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో ప్లాన్లో, ఈ ప్లాన్లో కూడా 365 డేస్ చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్లో రోజువారీ డేటా 2 GBనే ఉంటుంది. అది ఇది సేమ్ ఉంది ఇక్కడ ఒక రకంగా. అన్లిమిటెడ్ కాలింగ్తో పాటు రోజువారీ 100 SMSలు అయితే అందుతాయి. అదనపు ప్రయోజనంగా ప్లాన్లో ఒక సంవత్సరానికి డిస్నీ ప్లస్ హాట్స్టార్, పై దాంట్లో లేనిది ఇందులో ఉన్నది డిస్నీ ప్లస్ హాట్స్టార్ అనేది మనం 1 ఇయర్ వ్యాలిడిటీతో దాన్ని ఉపయోగించుకోవచ్చు. బింగే all night, weekend roll over, data delight common ప్రయోజనాలే. Same దీనికి అడిషనల్గా ఇంకో 100 రూపీస్ అయితే అడిషనల్గా మనం పే చేయాలి. 3699 రూపీస్ అయితే ఈ ప్లాన్ వ్యాలిడిటీ. సో 3699 రూపాయలతో ఈ ప్లాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. పై ప్లాన్ అయితే 3599 రూపాయలు. ఈ 100 రూపీస్ డిఫరెన్స్తో ఇక్కడ డిస్నీ ప్లస్ హాట్స్టార్ యాప్ అనేది 1 ఇయర్ పాటు మనకి ఫ్రీ సబ్స్క్రిప్షన్ అయితే వస్తుంది. లాస్ట్ ప్లాన్ కనుక మనం గమనిస్తే ఈ ప్లాన్లో 365 డేస్ చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్లో రోజువారీ 2 GB data ఇస్తారు. అలాగే అన్లిమిటెడ్ కాలింగ్ కూడా ఉంటుంది, 100 SMSలు కూడా అందిస్తుంది. అదనపు ప్రయోజనం కింద ప్లాన్లో అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ అయితే ఇందులో వస్తుంది సబ్స్క్రిప్షన్. బింగే all night, weekend data roll over, data delight వంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అంటే ఇందులో కూడా రిమైనింగ్ ఆల్ ఉన్నాయి. అందులో డిస్నీ హాట్స్టార్ ఉంటే ఇందులో అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్. కాకపోతే దీంట్లో వచ్చేసరికి 3999 రూపీస్, 3999 రూపాయలకైతే ఇది మనకి అందుబాటులో ఉంటుంది 365 రోజులు. సో ఇందులో 365 రోజులకి సంబంధించి ఈ 5 ప్లాన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఈ వీడియోలో మీరు చూసినప్పుడు ఈ 5 ప్లాన్స్లో మీకు ఏది ఉపయోగపడితే అది డైరెక్ట్గా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి BSNL కనుక తీసుకుంటే BSNLలో కూడా 365 డేస్కి సంబంధించి చెల్లుబాటు అయ్యే ప్లాన్ ఉంది. ఈ ప్లాన్లో కూడా అన్లిమిటెడ్ కాలింగ్ ఉంది. 600 GB డైరెక్ట్గా ఇస్తారు data. At a time recharge చేయగానే 600 GB ఇచ్చేస్తారు. 100 SMSలు ఉంటాయి. ఈ ప్లాన్లో గేమ్లు, BSNL tunes, zinc music, ఇతర ఫ్రీబీలు ఉన్నాయి. సేమ్ ఈ ప్లాన్ ధర వచ్చేసరికి 1999 రూపాయలు. 1999తో చేసుకుంటే recharge 365 days, 600 GB unlimited calls, 100 SMSలు రోజువారీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక బెస్ట్ ప్లాన్. 365 డేస్ ప్లాన్లో డైరెక్ట్ 600 GB BSNL రిలేటెడ్గా.
నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ ప్లాన్ 395 days, nearly 400 days చెల్లుబాటుతో ఈ ప్లాన్ అయితే ఉంది. ఈ ప్లాన్లో కూడా అపరిమిత కాలింగ్, రోజువారీ 2 GB data అయితే వీళ్ళు అందించడం జరుగుతుంది. 100 SMSలను కూడా రోజువారీ అందిస్తారు. ఈ ప్లాన్లో కూడా చాలా ఫ్రీబీలు ఉన్నాయి. వీటిని మీరు వెబ్సైట్లోకి వెళ్ళి మనం తనిఖీ చేసుకోవచ్చు. సేమ్ పైన ఉన్నవే ఇక్కడ కూడా ఉంటాయి. ఇంకా అడిషనల్గా 1 or 2 games లాంటివి ఫ్రీ బైస్ అయితే అడిషనల్గా యాడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్లాన్ యొక్క ధర కనుక మనం చూస్తే 2399 రూపీస్, అంటే 2399 రూపాయలు. చాలా cheapest plan and 400 days validity అయితే ఉంటుంది. ఖచ్చితంగా బిఎస్ఎన్ఎల్ వాళ్ళు యూటిలైజ్ చేసుకునే వాళ్ళు సిమ్ ఖచ్చితంగా ఈ ప్లాన్ తీసుకోవచ్చు. అపరిమిత కాలింగ్తో పాటు పర్ డే 2 GB data ఇవ్వటం కూడా జరుగుతుంది. నెక్స్ట్ ఫ్యూచర్లో ఇయర్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మార్చ్ ఎండింగ్ లోపు 4G services అందుబాటులోకి వచ్చేస్తాయి. అదేవిధంగా 2025 ఇయర్ ఎండింగ్ లోపు మాత్రం డిసెంబర్ నాటికి 5G services కూడా వచ్చేస్తాయని వాళ్ళు ప్రకటించడం జరిగింది. వాటి రిలేటెడ్గా కూడా ప్రాసెస్ చాలా స్పీడ్గా ముందుకెళ్తోంది కాబట్టి తొందరగా వస్తే కనుక బిఎస్ఎన్ఎల్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ రిలేటెడ్గా కూడా ఈ సర్వీసెస్తో పాటు ఈ రీఛార్జ్ ప్లాన్స్ చేసుకున్న వాళ్ళు కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఇవి హైయెస్ట్ రీఛార్జ్ ప్లాన్స్ కాబట్టి ఈ మధ్యలో కనుక అప్డేట్ అయితే మళ్ళీ రేట్లు పెంచినా రీఛార్జెస్ పెంచినా మీకు అప్పటి వరకు అప్లికబుల్ అవ్వవు. కాబట్టి ఇప్పుడే చేసుకునే వెసులుబాటు అయితే బిఎస్ఎన్ఎల్ రిలేటెడ్ కస్టమర్స్కి చాలా పాజిటివ్గా అయితే ఉంది. సో ఇక్కడ ఫస్ట్ ప్లాన్లో వచ్చేసరికి 365 డేస్ వ్యాలిడిటీతో 1999 ప్లాన్, అలాగే సెకండ్ ప్లాన్లో 2390 ప్లాన్ 2399 రూపాయలతో డైరెక్ట్గా 395 రోజుల వరకు వ్యాలిడిటీ అయితే కస్టమర్లు వినియోగించుకోవచ్చు. ఇక లాస్ట్ ప్లాన్ కనుక గమనిస్తే ఈ ప్లాన్లో 365 రోజులు చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్ కూడా అపరిమిత కాలింగ్, రోజువారీ 3 GB డేటాతో పాటు రోజువారీ 100 SMSలను కూడా అందిస్తుంది. అంటే 365 రోజుల చెల్లుబాటు అవుతుంది. ప్లస్ ఈ ప్లాన్ అపరిమిత కాలింగ్, అన్లిమిటెడ్ కాలింగ్ చేసుకోవచ్చు. డైలీ 3 GB data కూడా ఉపయోగించుకోవచ్చు. 100 SMSలు ఇస్తుంది. ఇక్కడ వచ్చే బెనిఫిట్ ఏంటంటే 3 GB అడిషనల్గా నెట్ ఎక్కువ వాడుకునే వాళ్ళు ఈ ప్లాన్ వేసుకోవాలి. 3 GB వాళ్ళకి 3 GB 2 GB కూడా చాలకపోతే వాళ్ళు 3 GBని అయితే యూటిలైజ్ చేసుకోవాలి. ఈ ప్లాన్లో ఉచితాలు లేవు, ఎటువంటి ఫ్రీ బైస్ ఈ ప్లాన్కి సంబంధించి లేవు. ఓన్లీ డైరెక్ట్గా 3 GB ఇస్తాడు, అన్లిమిటెడ్ కాలింగ్ ఉంటుంది, డైలీ SMSs ఉంటాయి, 365 డేస్ వ్యాలిడిటీ. ఈ ప్లాన్ యొక్క ధర వచ్చేసరికి 2999 రూపీస్, 2999 రూపాయలతో ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి 365 డేస్ వ్యాలిడిటీతో పాటు 3 GB per day data కూడా వస్తుంది, 100 SMSలు కూడా అందుతాయి.
సో ఎవరైతే ఈ వొడాఫోన్ ఐడియా, జియో, ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ను ఉపయోగించే కస్టమర్లు ఒకేసారి రీఛార్జ్ చేసుకొని బెనిఫిట్ పొందాలనుకునే వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు డైరెక్ట్గా 365 డేస్కి సంబంధించి యాన్యువల్ ప్యాక్కి సంబంధించి ఏ బెనిఫిట్ కావాలంటే ఆ బెనిఫిట్ మీకు క్లియర్గా ఇందులో చెప్పడం జరిగింది. ఈ వీడియో ప్రకారం అబ్జర్వ్ చేసుకొని మీకు ఏదైతే బెనిఫిట్ ఎక్కువగా ఉంటుందో ఆ ప్లాన్ని ఎంచుకోండి. ఎయిర్టెల్ వాళ్ళు ఎయిర్టెల్కి సంబంధించి, అలాగే బిఎస్ఎన్ఎల్ వాళ్ళు బిఎస్ఎన్ఎల్కి సంబంధించి, జియో వాళ్ళు జియోకి సంబంధించి, అలాగే వొడాఫోన్ ఐడియా వాళ్ళు వొడాఫోన్ ఐడియాకి సంబంధించిన యాన్యువల్ ప్యాక్స్ని క్లియర్గా క్షుణ్ణంగా ఈ వీడియోలో అబ్జర్వ్ చేసుకోండి. ఏ ప్లాన్ అయితే వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్స్ అనిపిస్తుంది అనుకుంటున్నారో ఆ ప్లాన్ని చూస్ చేసుకొని మీరు బెనిఫిట్స్ అయితే లాంగ్ టర్మ్లో పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.